ఇది మా హౌస్ అండి. బ్లీడింగ్ హార్ట్ చూసారా? రెడ్ కలర్ బ్లీడింగ్ హార్ట్ చాలా బాగుంది. ఇది చైనీస్ బాక్స్ అంటారండి ఈ ప్లాంట్. మధుకామిని అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి స్మెల్. ఇది ఒక రేర్ వెరైటీ అని చెప్పాలండి. ఈ ప్లాంట్ చూసారా? ఇది ఫ్లేమ్ లిల్లీ అంటారండి దీన్ని. ఫ్లవర్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. ఇక ఈ మొక్కను చూస్తే మీరు క్రేప్ మిర్టిల్ అండి ఇది. ఇందులో పర్పుల్ కలరు, నా దగ్గర ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది బొండు మల్లి అండి ఇది. ఇవి కొన్ని croton varieties, sansevieria, cylindrical sansevieria ఇదిగోండి. ఇవి కొన్ని క్రాటన్ వెరైటీస్. ఇదేమో వేరిగేటెడ్ చుక్కమల్లి అండి. ఈ పాదులు ఈ ఈ సీడ్స్ అప్పారావు సార్ పంపించినవండి. చాలా బాగుంది జర్మినేషన్ అదిను. అండ్ ఇది చూసారా, ఎయిర్ పొటాటో ప్లాంట్ అండి. ఇది డాబా వరకు క్రీప్ అయి ఉంది ఎయిర్ పొటాటో ప్లాంట్ అనమాట. ఇందులోనే ఆల్మండా కూడా ఉందండి. ఆల్మండా ఈ వెరైటీ, ఈ కలరు చాలా బాగుంటుంది. ఇది శాండ్ పేపర్ వైన్ అండి. ప్రజెంట్ ఇంకా ఆకులు రాలేదు, రీసెంట్గానే పెట్టాను. కొంచెం డల్గా ఉంది ప్లాంట్ ఎందుకనో. ఇది చూసారా, అమర్ లిల్లీలో ఇది ఒక కలర్ అనమాట. ఇవన్నీ కూడా శంకు పువ్వులండి. ముద్ద శంకు అని ఇచ్చారు నా ఫ్రెండ్ శ్రీదేవి గారు. శంకు పూలు మొక్కలు అనమాట. ఇది చూడండి, మా గార్డెన్లోకి ఒక చిన్న హైలైట్ అని చెప్పచ్చు. ఇది నాకు ఎంతో ఇష్టపడి కట్టించుకున్న ప్లాన్, చిన్న పాండ్ అనమాట అండి. చాలా ఇష్టపడి నేను ఒక చిన్న పాండ్ అన్నా ఉండాలన్నట్టు కట్టించుకున్నా. ఇందులో ఒక three four varieties of water lilies వేసాను అనమాట అండి. ఫిషెస్ చూసారా, రకరకాల ఫిషెస్ ఉన్నాయి. మా పిల్లలు చాలా బాగా వాటిని ఫీడ్ చేస్తూ ఉంటారు, చాలా కేర్ తీసుకుంటారండి. ఇవి కూడా బావుగానే వేడానండి. ఇది చూస్తే గోల్డెన్ పాండా అంటారండి. చాలా బాగుంటుంది దీని ఫ్లవర్ మాత్రం. వీటిలో నా దగ్గర త్రీ కలర్స్ ఉండేవి, కానీ ఒక టూ కలర్స్ ఎందుకనో ఎండాకాలం పోయినాయండి. ఇది ఒకటి మాత్రం మిగిలిందనమాట. డిసెంబరాలండి ఇది, పింక్ డిసెంబరాలు మొక్క. పాదులు ఏమైనా ఉంటే ఇలా బిల్డింగ్ పైకి పాకించేస్తాను అనమాట అండి. ఇటు కొంచెం సపోర్టివ్గా పెట్టుకోవడానికి ఉంటుంది కదా. మీకు ఇది చూస్తే మల్బరీ అండి. ఈ పక్కనేనేమో ఇది చూడండి, ఇది కోడిగుడ్డు సంపంగి అనమాట. చాలా అందమైన ఫ్లవరు, అలాగే చాలా మంచి వాసన వస్తుంటుంది. అలాగే కలాంచో ఇంకా కొన్ని ప్లాంట్స్ అటు సైడ్ పెట్టేశాను. ఇది చూస్తే చైన్స్ ఆఫ్ గ్లోరీ అండి. చాలా ఇష్టపడి తెచ్చుకున్న మొక్క అనమాట. ఇక్కడ ఎక్కడా దొరకకపోతే కేరళ నుంచి తెచ్చుకున్నాను అనమాట చైన్స్ ఆఫ్ గ్లోరీ. అలాగే ఇదేమో తీగ సంపంగి అండి. నాకు ఒక ఫ్రెండ్ చిన్న స్టెమ్ కటింగ్ ఇచ్చారు. చాలా మంచి వాసన వస్తుంది, చాలా బాగా క్రీప్ అవుతుంది అనమాట. ఇదేమో అప్పారావు సార్ నాకు పంపించారండి ఒక చిన్న లిల్లీ బల్బ్, పింక్ కలర్ ముద్ద లిల్లీ బల్బ్ అనమాట. చాలా బాగుంటుంది అది. ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, వెయిటింగ్ అనమాట. ఇటు సైడ్ ఏమో పపయాను. ఇదిగోనండి ఈ ప్లాంట్స్ తెలిసిందే కదా మీ అందరికీ, మే ఫ్లవర్ ప్లాంట్స్ అండి. చాలా వచ్చినాయి తుంపలు అవన్నీను. ఇటు చూస్తే మీరు ఇదిగోండి క్లెమాటిస్ అండి. చాలా ఎక్స్ట్రాడినరీ స్మెల్ ఉంటుంది. నైట్ మా గార్డెన్ అంతా మంచి స్మెల్ రావడానికి మధుకామిని క్లెమాటిస్ చాలా హెల్ప్ చేస్తాయి అనమాట. ఎవరు వచ్చినా చాలా మంచి స్మెల్ వస్తుంది అంటూ ఉంటారు. ఇది చూస్తే రెడ్ కలర్ ఆల్మండా అండి. చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఇది పౌడర్ పఫ్లోనే పింక్ అని తెచ్చానండి. పింక్ అని ఇచ్చారు, కానీ చూస్తే కొంచెం నిద్రగానే చెట్లా ఉంది. సరే నేలలో అయితే మరీ పెద్దదైపోతుందని ఇలా నిన్నే పెట్టాను. ఇది పెన్నీ what మీకు తెలిసిందే కదండి. ఇది చూడండి మార్నింగ్ గ్లోరీ ప్లాంట్ అలా పైకి క్రీప్ అయిందనమాట. డార్క్ కలర్ మార్నింగ్ గ్లోరీ అండి. చాలా బాగుంటాయి. మార్నింగ్ విచ్చుకున్నాక చాలా అందంగా ఉంటాయి. ఇది ఒక వాటర్లో పెరిగే ప్లాంట్ అండి. వాటర్ పామ్ అంటారు మరేమో, కరెక్ట్గా క్లారిటీ లేదు కానీ ఇది కొంచెం అందంగా అనిపించి నేను దీన్ని పెంచుకుంటున్నాను అనమాట. అండ్ ఇదొక ముద్ద మందార, సారీ ముద్ద ఆల్మండా ప్లాంట్ అండి ఇదంతా. నిన్నటి వరకు ఫ్లవర్స్ చాలా ఉన్నాయి, ఇప్పుడు కాకపోతే పైకి వచ్చినాయి అనమాట. మీకు ఇందులో ఇంకో వెరైటీ చూపిస్తానండి మీకు. ఇది one of the rare collection అని అనాలి. ఇదేంటంటే నేమ్ గుర్తు రావట్లేదండి. కాయలు వస్తూనే ఉంటాయి, పూత వస్తూనే ఉంటుంది. నిండుగా పూసే చెట్టు అండి. చూసారా, ఇదిగోండి పూత, చెట్టు నిండా పోతే చెట్టు నిండా కాయలే. ఇది నేను హ్యాపీ గార్డెన్స్కి మళ్ళీ ఇవ్వాలనుకుంటున్నానండి సీడ్స్. కొంచెం తయారవ్వగానే నేను సార్కి పంపిస్తాను అనమాట. ఇదిగోండి మా గులాబీ మొక్కలు. అండ్ ఇదేమో ముద్ద శంకు అండి.
ఇక్కడ కొన్ని నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి తెచ్చుకున్న అడీనియం కటింగ్స్ పెట్టానండి. ఇదేమో వాటర్ పాపీ, ఇది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు కదండి, ఆ మొక్క అనమాట. ఇదేమో గజనిమ్మండి. ఇది కొంచెం ఎండ పడట్లేనట్టుంది, డల్గా ఉంది. ఇవన్నీ కూడా ఈ ఎంట్రన్స్లో రేలా మొక్క అండి. నేను చాలా ఇష్టపడి తెచ్చుకుని పెంచుకుంటున్న మొక్క అనమాట. రేలా అని ఒక గుత్తులుగా వస్తాయి కదా ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇది ఒక రకమైన ఆల్మండా, ఇది అందరి ఇళ్ళలో సాధారణంగా పెంచేదే. ఇదేమో చక్కెరకేళి అరటి మొక్క అండి. ఇది ఒక రెడ్ కేన్ అని ఒక షో ప్లాంట్ అండి. చూసారా ఆకులు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఒక చాలా అందంగా కరువు అయి ఉన్నాయి. ఇది సెంటు మల్లి అండి. ఈ పాదు ఉంది చూసారా, ఇది కూడా నాకు హ్యాపీ గార్డెన్స్ నుంచి వచ్చిన చాలా సీడ్స్ హ్యాపీ గార్డెనర్స్ నుంచి వచ్చినాయండి. చాలా వేశాను, చాలా జర్మినేషన్లో కూడా ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. ఇది క్రేప్ మెట్టిల్లోనే పింక్ కలర్ అండి. మా కరివేపాకు మొక్కలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఈ మిర్చి కూడా నాకు హ్యాపీ గార్డెనర్స్ నుంచి వచ్చిందండి, చాలా బాగా వస్తుంది. అండ్ ఇది నా one of the favourite plant అని చెప్పాలి. లైట్ లావెండర్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి, మందారం, లావెండర్ మందారం అనమాట. చాలా ఇష్టపడి కొనుక్కున్న మొక్కల్లో ఇదొకటి. గరుడవర్ధనం, నందివర్ధనం అలాంటి ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదేమో గుత్తి బీరండి. ఇది ఎటు ప్లేస్ ఉంటే అటు వెళ్ళిపోతుంది అనమాట పాపం. ఇక్కడే రాఖీ ఫ్లవర్ ప్లాంట్ ఉందండి, రెడ్ రాఖీ ఉంది. అండ్ ఇదేమో పచ్చ సంపంగి అండి. ఇది ఎడీనియమ్స్ కొన్ని నాకు ఫస్ట్లో అవగాహన లేక అలా నేలలో పెట్టేశాను అనమాట అండి. ఇది కూడా ఇదేనండి పచ్చ సంపంగి. ఇదేమో క్రిస్మస్ ప్లాంట్ అంటారు కదా, అదనమాట. ఇది బ్లీడింగ్ హార్ట్లో వైట్ కలర్ బ్లీడింగ్ హార్ట్ అండి. ప్రజెంట్ మొక్క డల్గా ఉంది, వెయిటింగ్ అనమాట. అలాగే ఇదేమో క్రీపర్ రోజ్ అండి. ఇది మొత్తం క్రీపర్ రోజు, ఇక్కడ వరకు క్రీప్ అయింది చూసారా, బడ్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఇక్కడ టెక్సాస్ ఏజ్ ఉందండి. అలాగే డబుల్ ముద్ద ఆల్మండా ఇక్కడే ఉంది. అలాగే ప్యాషన్ ఫ్రూట్ కూడా ఇటు సైడే పాకుతుందండి. గ్రేప్ ప్లాంట్ కూడా దీని మీదే ఉందన్నమాట. ఏంటంటే స్టార్టింగ్లో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగానే పెట్టాం, కానీ తర్వాత తర్వాత అన్నీ మిక్సప్ అయిపోయినాయి. ఇది చిన్న ఉసిరి మొక్క అండి.
ఈ మందారాల్లో ఒక రెండు వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. సైడ్ అంతా గోంగూర వేసానండి. ఇది చూసారా, ఇది కూడా ఒక రేర్ ప్లాంటేనండి. స్వీట్ చింత అంటారు కదా, అదనమాట. స్వీట్ చింత చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. అది చూస్తే మీరు ఇది చూడండి, ఈ ప్లాంట్స్ కూడా మొన్నే వేశాను. వాటిని ఏం గుర్తు రావట్లేదండి. ఇదేమో కలర్ చేంజింగ్ హైబిస్కస్ అండి. ఇదేమో జాక్ ఫ్రూట్ అనమాట. పింక్ కలర్ అని ఇచ్చారు, మరి చూడాలండి. అండ్ ఇటు సైడ్ చూస్తే లిచీ ప్లాంట్ అండి. ఇది ఇది లిచీ అనమాట. అండ్ అలాగే ఇది అంజూరు. ఇది చూసారా, ఇది నన్ను ఇది ఇది కూడా చాలా ఇష్టపడి తెచ్చుకున్నానండి. తైవాన్ మ్యాంగో అనమాట. టెర్రస్ గార్డెనింగ్ పైన చక్కగా పెంచుకునే మొక్కనే చెప్పాలి. చిన్న చెట్టు అయినా కాపు బాగా వస్తుందండి. ఇది చూస్తే మీరు కేజీ జామ్ అండి. ఇది ఈ మొక్క కేజీ జామ్ అనమాట. చూడాలి మరి, ఇప్పుడు దాకా ఫ్రూటింగ్ అయితే రాలేదు, వెయిట్ చేస్తున్నాను. ఇదేమో మిర్చి మందారం అండి. ఇది లెమన్ తులసి ఏదో ఇచ్చారండి ఎవరు. ఇవి మా అరటి మొక్కలండి. ఇవి కర్పూరం వెరైటీ అనమాట. ఇది చూసారా, ఫుల్ ఫ్రూటింగ్ ఉంది తైవాన్ మామిడి. ఇది ఎప్పుడు ఒక ఫైవ్ సిక్స్ కేజెస్ వరకు వస్తూనే ఉంటాయండి కాయలు. ఎప్పుడు పూత పిండి మీద ఉండే మొక్కల్లో తైవాన్ జామ్ కూడా ఒకటి. టెర్రస్ గార్డెనింగ్ చక్కగా చేసుకోవచ్చండి మీరు. ఇవ్వండి మా వంగ మొక్కలు. ప్రజెంట్ కొంచెం వాటిని శ్రద్ధ చేయకపోవడం వలన అలా ఉన్నాయి. ఇది పందిరి మామిడి అండి. మొక్క ఫైవ్ టు సిక్స్ ఫీట్ వరకు ఎదుగుతుంది. కాపు చాలా బాగుంటుంది. అలాగే చాలా స్వీట్ అండి మొక్క. ఫ్రూట్స్ మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఇది కూడా కలర్ చేంజింగ్ హైబిస్కసేనండి. ఫస్ట్ ఎల్లో వచ్చి స్లోగా పింక్ కలర్ మారుతూ ఉంటుంది. ఇది కూడా రీసెంట్గా తెచ్చా. ఒకటి రెండు ఫ్లవర్స్ వచ్చినాయండి, బాగానే వచ్చినాయి. ఇది ఒక రేర్ వెరైటీ అనాలండి, కొండ మామిడి. ఇది ఫ్రూట్ సేమ్ ఇంక మామిడికాయలానే ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా బాగా పెంచుకోవచ్చు. అల్లం, ఇది ఆల్ స్పైసెస్ ప్లాంట్ అండి. ఇది బిర్యానీలో వాటిలో వాడుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా మంచి యూనిక్ ఫ్లేవర్ అండి. ఇది మా గార్డెన్లో ఒక ఇష్టమైన మొక్కల్లో ఇదొకటి. ఎప్పుడు పూత కాత మీద ఉండే మునగ చెట్టు అండి. మా స్ట్రీట్లో అందరికీ వీటి ఫ్రూట్స్ వెళ్తూనే ఉంటాయి అన్నమాట. చూసారా, ఎప్పుడు ఉంటుందండి ఫ్రూటింగ్.
ఎప్పుడు కాయలు వస్తూనే ఉంటాయి, కాయలు వస్తూనే ఉంటాయి, పూత వస్తూనే ఉంటుంది. నిండుగా పూసే చెట్టు అండి. చూసారా, ఇదిగోండి పూత, చెట్టు నిండా పోతే చెట్టు నిండా కాయలే. ఇది నేను హ్యాపీ గార్డెన్స్కి మళ్ళీ ఇవ్వాలనుకుంటున్నానండి సీడ్స్. కొంచెం తయారవ్వగానే నేను సార్కి పంపిస్తాను అనమాట. ఇదిగోండి మా గులాబీ మొక్కలు. అండ్ ఇదేమో ముద్ద శంకు అండి. ఇక్కడ కొన్ని నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి తెచ్చుకున్న అడీనియం కటింగ్స్ పెట్టానండి. ఇదేమో వాటర్ పాపీ, ఇది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు కదండి, ఆ మొక్క అనమాట. ఇదేమో గజనిమ్మండి. ఇది కొంచెం ఎండ పడట్లేనట్టుంది, డల్గా ఉంది. ఇవన్నీ కూడా గన్నేరు, ఆల్మండాలు, పర్పుల్ కలరు, వైట్ కలరు అలా మిక్స్డ్గా ఉన్నాయండి. ఇది ఇదేంటో తెలుసు కదండి, నాగమల్లి చెట్టు అనమాట. ఇది ఇంట్లో వేసేంత స్థలం ఉండదు, కానీ ఏదో గ్రాఫ్టెడ్ అన్నాడని తెచ్చుకున్నానండి. మరి చూడాలి ఎంతవరకు పెరుగుతుందో ఎంతవరకు వస్తుందో తెలియదు, కానీ ఏదో ఒక మొక్క అందంగా ఉందని తెచ్చేసుకున్నాను అనమాట. చుక్క మల్లిలోనే అదొక రకం అండి. ఇవి చూసారా, ఇవి హైబ్రిడ్ కోకోనట్ అండి. ప్లేస్ తక్కువ ఉంది కానీ ఏదో పాపం పెరుగుతుందిలేండి. ఇగోండి తెల్ల నేరేడు. ఈ తెల్ల నేరేడు వీలైనంత వరకు టెర్రస్ గార్డెనింగ్ గార్డెనర్స్ పెంచుకోవచ్చండి. తక్కువ స్పేసు ఎక్కువ కాపొచ్చే మొక్క ఏదన్నా ఉందంటే తెల్ల నేరేడు అండి. చాలా బాగా పెరుగుతుంది. ఇది చూసారా, యాపిల్ బేర్ అండి. ఇది గ్రీన్ యాపిల్ బేర్. యాక్చువల్గా రెడ్ అన్నాడని నేను కొంచెం కాస్ట్ ఎక్కువే పెట్టి తెచ్చానండి. తీరా చూస్తే గ్రీనే అయ్యింది. సరే నా గార్డెన్లో ఎలాగో మొక్క లేదనేసి ఇంక ఇది పెంచుతున్నాను అనమాట. ఇది వైట్ బ్రింజాల్ అండి. ఇది రామాఫలం. ఆ బనానాలో ఇంకొక వెరైటీ అండి. ఇది నాందేడ్ రకం అనమాట. గ్రీన్ అరటిపళ్ళు అంటారు కదండి, కొంచెం పొడుగు వెరైటీ అదనమాట. అండ్ ఇదిగోండి మా నాటు జామ. పాపం టెన్ టు ఫిఫ్టీన్ కేజెస్ ఈజీగా ఇస్తుందండి ఈ జామ. ఇది కూడా హైబ్రిడ్ హైబ్రిడ్ కోకోనట్ ప్లాంటేనండి ఇది కూడా. ఈ బల్బ్స్ ఉన్నాయి చూసారా, ఈ అమర్లిల్లీ బల్బ్స్ అన్నీ నాకు హ్యాపీ గార్డెనర్స్ టీమ్ నుంచి వచ్చినాయండి. ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారు, లిల్లీ వెరైటీ అనుకుంటా, చూడాలి మరి. ఇవన్నీ అమర్ లిల్లీసేనండి, హ్యాపీ గార్డెనర్స్ టీమ్ నుంచి వచ్చినాయి అనమాట. ఇటు చూస్తే మీకు పంపర్ పనస చెట్టు అండి ఇది. దీన్ని ఆనుకుని, ఈ ఫెన్సింగ్ ఆనుకుని నేను డ్రాగన్ వేసాను అనమాట. పింక్, వైట్ అండ్ ఇక్కడ ఒక చిన్న చూపిస్తానండి మీకు. ఇది నా ఫ్రెండ్ ఇచ్చారు డ్రాగన్.
ఇది ఎల్లో డ్రాగన్ అండి. ఇది దానిమ్మ మొక్క అండి, దానిమ్మ చెట్టు అనమాట. ఇది చూస్తే మీరు, నేను రాధామనోహరం ప్లాంట్ దీనికే క్రీప్ చేయించానండి. ఇదేమో పునాస్ మామిడి అండి. లాస్ట్ ఇయర్ పోతొచ్చింది కానీ ఏమీ నిలబడలేదు, మరి ఇయర్ చూడాలండి. ఈ మొక్కను చూసారా, ఇది క్లిరోడెండ్రంలో ఒక వెరైటీ అండి. చాలా నిండుగా వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగా పూస్తాయి. ఇది నాకు ఒక ఆంటీ ప్రజెంట్ చేశారు. చాలా బాగుంటాయండి, నిండుగా గుత్తు గుత్తులుగా ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ వైరల్ కలర్ ఫ్లవర్స్ వస్తుంటాయండి, చాలా బాగుంటాయి ఈ ప్లాంట్. ఇది చూసారా, మా వాటర్ యాప్ సారీ మా స్టార్ ఫ్రూట్స్ మొక్క అండి. ఇది చెట్టు నిండా కాయలేనండి, ఎప్పుడు ఆల్మోస్ట్ కాయలు ఉంటానే ఉంటాయి అన్నమాట. చాలా అందమైన టేస్టీగా ఉన్న స్వీ చాలా స్వీట్గా ఉంటాయండి కాయలు. చెట్టు నిండా ఉంటాయండి, ఎప్పుడు మినిమం ఒక హండ్రెడ్ ప్లస్సే ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇది యూఫోర్బియా అండి. అందరూ నార్మల్గా పెంచుకునే క్రాటన్ వెరైటీయే. అండ్ ఇదేమో కూర అరటి గెలండి, కూర అరటి మొక్క. ఇది చూసారా, ఉసిరి, రాసి ఉసిరి అండి, పచ్చడి పట్టుకునే ఉసిరి అనమాట. అండ్ ఇది చూడండి, మా నిమ్మ చెట్టు చూసారా, ఎప్పుడు నిండుగా ఉంటాయండి కాయలు, గుత్తులు గుత్తులు కాయలు అనమాట. ఎప్పుడు నిండుగా ఉండే నిమ్మ చెట్టు. అండ్ ఇక్కడ కూడా ఒక వైట్ నేరేడు మొక్క ఉందండి. అలాగే పపాయ ఉంది. ఇదేమో తైవాన్ జామ. ఇది మలాయ్ యాపిల్ అండి, ఇది మలాయ్ యాపిల్ ప్లాంట్. సరే ఫ్రూటింగ్ వస్తుందో లేదో తెలియదు కానీ మొక్క అయితే తెచ్చి పెంచేస్తున్నాను అనమాట. అండ్ ఇది ఇది చూడండి, మా వాటర్ యాపిల్ ప్లాంట్ అండి. ఇది లాస్ట్ సమ్మర్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజెస్ ఈజీగా కాసిందండి. అలా బర్డ్స్ అన్నీ పడేస్తూ ఉంటాయి అన్నమాట, తిన్నాన్ని తినేసి పడేస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇన్సులిన్ ప్లాంట్.
నాకు కొంచెం నేలలో ప్లేస్ ఉండడం వలన ఎక్కువ నేలే ప్రిఫర్ చేస్తానండి. వీలైనంత వరకు నేలలోనే పెడుతూ ఉంటాను మొక్కలు. కాస్త వర్షాకాలం కాబట్టి కొంచెం గడ్డి ఎక్కువ మొలవడం అదొకటే కొంచెం సమస్య, కానీ చక్కగా నేల మాత్రం చాలా కంఫర్టబుల్గా అన్నీ పెట్టుకోవడానికి ఉందండి. అండ్ ఇదిగోండి బుష్ క్లాక్ వైన్. ఈ మొక్కని చాలామంది ఇష్టపడి చాలాసార్లు కొమ్మలు తీసుకెళ్తూ ఉంటారనమాట అండి. ఇది కూడా నాకు ఒక ఫ్రెండే గిఫ్ట్ ఇచ్చారండి. అండ్ ఇదిగోండి అల్లనేరేడు మాది.